Siddipet జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు వివరించిన గజ్వేల్ CI సైదా. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎవరైనా బ్యాంకు అధికారులమని, రుణమాఫీ వస్తుందని, కరెంటు బిల్లు కట్టాలని తదితర లింకులు పంపించి మోసం చేస్తారని జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఏదైనా సైబర్ నేరం జరిగితే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి ఫిర్యాదు చేయాలని తెలిపారు. ఫోక్సో చట్టాలు మరియు బాల్య వివాహాలు, దాని యొక్క పరిణామాల గురించి, eve teasing, good touch, bad touch తదితర అంశాల గురించి, సోషల్ మీడియా దాని యొక్క పరిణామాల గురించి, సైబర్ సెక్యూరిటీ, డయల్ హండ్రెడ్ ప్రాముఖ్యత, సమాజంలో జరుగుతున్న నేరాలు, వాటి నుండి ఎలా రక్షణ పొందాలి అనే విషయాలను తెలియజేశారు.
మీ యొక్క కాన్సన్ట్రేషన్ ఆయన ఏం చెప్తే వినే విధంగానే అతను మోల్డ్ అవుతాడు. అతను మిమ్మల్ని మలుచుకుంటాడు. అతను అది మాత్రం గర్చి మర్చిపోవద్దు. చెప్తున్నాడు ఇంకో మూడు వేలు, ఇంకో మూడు వేలు, ఇంకో మూడు వేలు, మొత్తం ఒక ఇరవై ఐదు వేలు వరకు పోయినాయి. పోయిన తర్వాత మళ్ళీ చెప్తూనే ఉన్నాడు ఆయన. మనోడు ఏమనుకుంటాడు, అమ్మ ఐదు ఇరవై ఐదు వేలు పోయింది, సరే ఐదు లక్షలు అయితే వస్తుంది కదా, ఈ నా కొడుకు తర్వాత ఇవ్వకుండా నేను ఉంచుకోవచ్చు అన్న ఆలోచనతో ఈయన మనసులో ఉందట. అదే ఆలోచనతో చేస్తూ చేస్తూ ఒక లక్ష నలభై తొమ్మిది వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు పోయినాయట. వాడు చెప్తున్నాడు ఒక లక్ష అరవై తొమ్మిది నలభై తొమ్మిది వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు పోయినాయి అంటాడు. పాపం ఆయన చెప్పిన తర్వాత మళ్ళీ నేను ఆ ముందు వచ్చిన తర్వాత కూడా ఆ పర్సన్ ఫోన్ చేస్తూనే ఉన్నాడు. అరే సార్ సార్ ఇంకా పంపించండి సార్, మీకు ఇంకా ఐదు లక్షలు అకౌంట్ వస్తున్నాయి సార్ అంటాడు ఆయన. ఈయనకేం పాపం మనకు తెలియదు, జరిగి కూడా కదా త్రీ ఫోర్ డేస్ జరుగుతుంది. ఒకవేళ తెలుసో తెలియకో ఎవరన్నా కానీ ఇటువంటి మోసాలకు గనక బారిన పడినట్లయితే ఇమీడియట్లీగా మీరు చేయవలసిన ఫస్ట్ పని ఏంటంటే ఒకటి తొమ్మిది మూడు సున్నాకు ఫోన్ చేయండి. ఒకటి తొమ్మిది మూడు సున్నాకు ఫోన్ చేయండి. అది కనుక చేసినట్లయితే ఒకవేళ తెలుసో తెలియక అటువంటి ఫస్ట్ ఆన్లైన్లో మోసాల బారిన పడొద్దు. ఒకవేళ తెలియక ఇటువంటిది ఏమైనా జరిగి మీ వాళ్ళు ఎవరైనా అటువంటి బారిన పడినట్లయితే ఇమీడియట్గా ఒకటి తొమ్మిది మూడు సున్నాకు ఫోన్ చేయండి. అది చేయటం వల్ల అట్లీస్ట్ ఆ అకౌంట్లో కనుక, ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర నుంచి ఈ పర్సన్ తీసుకున్నారు, ఆయన అకౌంట్ అమౌంట్ పోయిన తర్వాత ఒకే రోజు ఇంత అమౌంట్ డ్రా చేసుకోలేడు. ముప్పై నలభై యాభై వేల వరకు మాత్రమే లిమిట్స్ ఉందనుకోండి, నా దగ్గర లక్ష యాభై వేలు డబ్బులు పోయినాయి. ఒకవేళ ఆ అమౌంట్ ఏం చేస్తాను, ఇమీడియట్గా ఆయన అకౌంట్ నుంచి ఇంకో ఎక్కువ మనిషికి, ఇంకో దగ్గర ఇంకోటి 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 ఒక ఐదో మనిషి దగ్గర ఉన్నా కానీ ఆ అమౌంట్ను ఎక్కడ పోతున్నా కానీ టైల్ అనేది చివరగా ఉన్న వ్యక్తి దగ్గర కూడా ఆ డబ్బులను ఆపడానికి అవకాశం ఉంది. అదొక్కటి గమనించండి. అది ఎప్పుడు ఇలా జరిగిన విత్ ఇన్ గంట, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగైదు గంటల లోపు చెప్పినట్లయితేనే, ఒక వన్ డే టూ డేస్ పోవద్దు. ఒకవేళ తెలుసో తెలియకో మీకు తెలియని వాళ్ళు ఎవరైనా చేసినట్లయితే మీరు కంపల్సరీ ఒకటి తొమ్మిది మూడు సున్నాకు ఫోన్ చేయండి. బాబు ఒకసారి మాట్లాడమని ఒకటికి అవకాశం ఉంది, అది మర్చిపోవద్దు. ఇంకోటి, మీకు తెలియకుండానే మీ ఆధార్ కార్డు గురించి అడుగుతారు, బ్యాంకులో ఆన్లైన్ లోన్స్ వస్తున్నామని చెప్పి అడుగుతుంటారు. ఇవి రెండే కాకుండా ఒక యాప్ వస్తుంది, దాన్ని లింక్ చేయండి.
బటన్ నొక్కండి, నొక్కితే మీ అకౌంట్లో ఆటోమేటిక్ డబ్బులు వస్తాయని చెప్పేసి అంటారు. నిన్న వచ్చిన కేసు అటువంటిదే ఉన్నాయి. నీ అకౌంట్లో డబ్బులు క్రెడిట్ అవుతుందండి, ఈ బటన్ నొక్కండి అనగా రెండు వేల రూపాయలు ఆయన అకౌంట్లో పడ్డాయని చూపిస్తుంది. కానీ ఆయన తెలియదు, వెనక నుంచి బ్యాక్ అండ్ ఈయన అకౌంట్ నుంచి అమౌంట్ వాళ్ళ ఆనే పోతుందన్న విషయం. ముఖ్యంగా ఇటువంటి ఆన్లైన్లో జరిగే మోసాల ఎడల జాగ్రత్తగా ఉండండి. వాటితో పాటుగా ఇందాక చెప్పాము, పిల్లల గురించి ఆలోచించండి. ముఖ్యంగా అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, స్కూల్కి పోతున్నప్పుడు ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పటి నుంచి కాలేజీకి వెళ్ళి స్కూల్కి వెళ్ళేంత వరకు, స్కూల్ నుంచి రిటర్న్ వచ్చేంత వరకు, కాలేజీకి వెళ్ళేంత వరకు, కాలేజీ రిటర్న్ వచ్చేంత వరకు ఆపద ఏ రూపంలో వస్తుందో మనం తెలియదు. మన జాగ్రత్తగా మనం ఉండి వెళ్ళాలన్న ఆలోచన ప్రతి ఒక్క పిల్లలకు చెప్పండి. వెళ్ళేటప్పుడు బస్సులో పోతున్నప్పుడు కావచ్చు, ఆటోలో పోతున్నప్పుడు కావచ్చు, నడుచుకుంటూ పోతున్నప్పుడు కావచ్చు, ఎలాగన్నా కానీ మీరు వెళ్ళేటప్పుడు ఏం చేస్తున్నారు, ఎలా పోతున్నారమ్మా అని సాయంత్రం మీరు ఇంటి దగ్గర పనికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు పిల్లలతో గడపండి, ప్రశాంతంగా మాట్లాడండి. అమ్మా ఏమైందమ్మా, మీ కాలేజీలో ఈరోజు ఏం చెప్పారు, మీ స్కూల్లో ఏం చెప్పారు, చెప్పిన విషయాలు మీకు అన్ని బాగా అర్థమయ్యాయమ్మా అని దగ్గర కూర్చోబెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మాట్లాడండి. ఆ అమ్మాయి చెప్పాల్సిన, మా నాన్న నన్ను ఇలా అడుగుతున్నారే, మా అమ్మాయి ఈ విధంగా అడుగుతుంది అని ఆలోచన ఆమెకున్న ప్రతి ఒక్క ఇబ్బందులు, మంచి చెడు ప్రతి ఒక్కరు చెప్పగలుగుతారు. మీరు పట్టించుకోకుండా ఉన్నట్లయితే మీ దగ్గర రావాలని ఏం చెప్పినా ఆమెకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ మీరు చెప్పలేకపోతారు. అన్ని జరిగిన తర్వాత మీరు ఏం చేయాలన్నా చేయలేకపోతారు. అదొక్కటి గమనించండి ప్రతి ఒక్కరు కూడా.